హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ పెళ్ళిళ్ళలో అలాగే ఫంక్షన్స్లో చేసే ఒక మంచి రెసిపీ చేయబోతున్నానండి. మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మనకు విస్తరలో వడ్డిస్తారు కదండి, ఒక మంచి రెసిపీ తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, ఇంకాస్త అడిగి మరీ పెట్టించుకొని తినాలనిపించే అంత మంచి రుచికరమైన రెసిపీని ఇవాళ మన ఛానల్లో చేయబోతున్నామండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయండి. ముందుగా దీనికి కావాల్సింది క్యాబేజ్ అండి. నేను పావు కిలో క్యాబేజ్ తీసుకొని సన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత మనం పెసరపప్పు తీసుకోవాలండి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ పెసరపప్పు అయితే సరిపోతుందండి పావు కిలో క్యాబేజ్కి. నేను ఐదు టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. నీట్గా కడిగేసుకొని ఒక అరగంట సేపు మనం నానబెట్టి ఉంచుకోవాలి. పప్పు బాగా నానాలండి. ఇలాగా మీరు కావాలంటే పెసరపప్పు ఎక్కువగా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలండి ఒక నిమిషం పాటు. ఇలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి క్యాబేజ్ని, ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా రుచికరంగా చేసి పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. ఇదంతా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు ఆయిల్లోనే మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్లో మగ్గించుకోవడం వల్ల బాగా క్యాబేజ్ అంతా కూడా కుక్ అవుతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళు ఇలా చిలకరించుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి పెసరపప్పు, నీళ్ళంతా వంపేసుకొని ఈ పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ పెసరపప్పు అంతా కూడా మొత్తం కలిసేలాగా రెండు ఇలా చక్కగా కలిపేసుకోవాలండి. నీళ్ళు ఎక్కువ చల్లకండి, జస్ట్ రెండు టేబుల్ స్పూన్లు చిలకరించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకు క్యాబేజ్ ఉడికిపోయింది కాబట్టి నీళ్ళు కొద్దిగా చిలకరించుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నాం అనుకోండి, పప్పు అంతా కూడా చక్కగా ఉడికిపోతుందండి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ ఉడికించకండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ వేసుకోవాలి తగినంత. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఫ్రెష్గా ఉండే పచ్చి కొబ్బరిని తురుముకొని వేసుకోండి. ఇదంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము దీనిపైన మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్నాం అనుకోండి, మనం వేసిన సాల్ట్ మొత్తం పడుతుందండి. అలాగే పచ్చి కొబ్బరి ఫ్లేవర్ కూడా చాలా బాగా పడుతుంది దానికి అంతా కూడా. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి మూత తీసుకొని. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేమండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, చాలా కమ్మగా ఉంటుందండి. తినే కొద్దిగా తినాలనిపిస్తుంది. అసలు పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే కప్పులో వేసుకొని అలా తింటూనే ఉంటారండి, అంత బాగుంటుంది. చాలామంది క్యాబేజ్ తినారు కదండి, స్మెల్ ఉంటుందని. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. మీకు నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.